నాలాంటి రాజుగారట అడవిలోకి వెళ్ళాడట. ఎక్కడికి? అడవిలో. నేను సిద్ధంగా ఉన్నాను. అడవిలో అడవిలోకి వెళుతూ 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 ఉంటుంటే ఒక అడుక్కునే అమ్మాయి కనపడిందంట. ఏ అమ్మాయి? అడుక్కునే అమ్మాయి కనపడింది. మంత్రి, ఈమె ఎవరో? అడుక్కునే అమ్మాయి అండి. అరే భలే ఉందిరా, బాగుందిరా, అందంగా ఉందిరా, మంచిగా ఉందిరా అన్నాడు రాజుగారు. మనకెందుకులేండి అడుక్కునేది అన్నాడు. ఆయ్ కాదు, ఆమెను ఎక్కించు. ఎందుకయ్యా? ఈమె రాణిగా చేద్దాం. ఛీ, ఈమె రాణిగా చేయడం ఈ అడుక్కునేదాన్ని, భిక్ష వెతుకునేదాన్ని రాణిగా చేయడం ఏంటని రాజుగారు మీకు అయినా అసలు బుద్ధుందా, ఆలోచన ఉందా అన్నట్టుగా మనసులో అనుకున్న రాజుగారికి ఎదురు చెప్తే ఊరుకుంటాడా? రాజుగారు చెప్పిన మాట ప్రకారం బండి ఎక్కించారు, గుర్రం ఎక్కించారు, రథం ఎక్కించారు, తీసుకొచ్చారు. రాజనగరంలో తీసుకొచ్చి అంతా చూసి, అమ్మో ఏంటిది, ఈ ప్యాలెస్ ఏంటి, భవనాలు ఏంటి అని. మంత్రి ఏం చేస్తారో తెలీదు, నెల రోజులు నేర్పామెకి రాణి ఎలా నడవాలో, రాణి ఎలా మాట్లాడాలో, రాణి ఎలా చూడాలో, రాణి ఎలా బట్టలు కట్టుకోవాలో ఇవన్నీ నేర్పు. ఆయన పంపించాడు కదా, ఈ జమాన్ పాడోళ్ళకి భక్తి నేర్పరా అని నన్ను పంపించినట్టు, ఏమంటే ఎంత నేర్పినా కానీ, అబే ఎన్ని సంవత్సరాలు నేర్పినా కానీ కుక్క దులుపుకుని వెళ్ళిపోతాడు. కుక్క అంటే పొయ్యికాడ పడుకుని లెక్కడట, ఇట్టిట్టంటదట, ఇట్టిట్టంటది, అదంతా అక్కడే రాలిపోద్ది, వెళ్ళిపోద్ది. అలాగే ఇక్కడ ఎన్ని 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 అక్కడే వదిలేసిపోతున్నట్టుగా మార్పు లేదు. ఇలాగే నెల రోజులు నువ్వు నేర్పాలరా అన్నాడట మంత్రి గారు. అప్పుడు మంత్రి గారికి చెప్తే మంత్రి గారు ఆ నేర్పే వాళ్ళకి చెప్పాడు, అబ్బాయి రాణి గారిలా తయారవ్వాలి ఈమె, నెల రోజులు ట్రైనింగ్, నెల రోజులు ట్రైనింగ్. ఈ నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చారండి. ఒక రోజు ఈమె ఏం చేస్తుందో చూద్దామని రాజుగారు వాళ్ళకి చెప్పాడట, ఇలా అందరూ మేము ఊరు వెళ్తున్నాం, నువ్వు ఇక్కడే ఉండు, మేమందరం బయటకు పోతున్నాం, నువ్వు ఏం తింటావు, నెల రోజులు అయిపోయింది, ఇక ఏం చేస్తుందో చూడాలి, నడక నడక అయినా చూడాలి. ఏం చేస్తారు రాజుగారు ఒక రోజు అన్నాడట, అసలు ఏ ఏం నేర్చుకుంది, ఎలా నేర్చుకుంది, ఏం చేస్తుందో చూద్దామని ఇలా అందరూ సెలవు ఇచ్చేసి పంపించారట. రాజుగారు ఆ ప్యాలెస్లో, పెద్ద ప్యాలెస్లో ఎక్కడో చిన్న బెంచం పెట్టి ఆ వీడియో తీసినట్టుగా పెద్ద కెమెరా పెట్టాడట.
ఇలాగే మనకు మందిరానికి ఎలా కిటికీలు ఉన్నాయో ఇలా కిటికీలు ఉన్నాయట. అబ్బా, ఎంత కాలానికి ఎంత కాలానికి నాకు స్వేచ్ఛ వచ్చింది, ఎవరు లేరు ఇప్పుడు, మంత్రులు లేరు, నేర్పేవాళ్ళు లేరు, షండులు లేరు, రాణి లేరు, సిరికత్తె లేరు, ఎవరు లేరు, నా ఇష్టం అనుకుని ఏమంటే ఈ అమ్మాయి ఆ కిటికీ కాడికి వెళ్ళి అమ్మా ముద్దయి, అమ్మా ముద్దయి అని అక్కడ ముద్ద పెట్టి తీసుకుని నోట్లో వేసుకుని మళ్ళీ ఆ కిటికీ కాడికి వెళ్ళి అమ్మా ఓ ముద్దయి, ఆడికెళ్ళి మళ్ళా ఆ తలుపు కాడికి వెళ్ళి అమ్మా ఓ ముద్దయి. రాజుగారు చూస్తున్నాడు వెళ్ళి, మంత్రి చూస్తున్నాడు, రాజు చూస్తున్నాడు. లాస్ట్గా రాజుగారు ఛే, ఈ అడుక్కునే దానికి అడుక్కునే బుద్ధి పాలేదు, తీసి అడవిలో దించరండి అన్నాడు. దేవుడు మనకు అంత కృపణిస్తే మనకి ఎందుకంటే అడుక్కునే బుద్ధి? ఏసైని అడుగుదామా? ఏసైని అడగాలి, మనుషులు కదా అడిగేది. అమ్మా కొంచెం కూరే, అత్తా అత్తా మా మామయ్య మాంసం తెచ్చాడు, కొంచెం కూరే. ఈ అడుక్కునే బుద్ధులు ఎప్పుడు పోతాయి? కోడలు పిల్ల మా అబ్బాయే చేప తెచ్చాడుగా కొంచెం కూరయ్యే. చూసారయ్య గారు, మా మా తమ్ముడు కూతురైనా కానీ కూర కూడా వేయట్లేదు అంటది ఒక్కొక్క ఆమె. ఈ అడుక్కునే బుద్ధి మనకు దేవుడు ఏమిచ్చాడు? కృపనిచ్చాడు, దీవెనిచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. అయితే ఇచ్చిన మనమే పొందేసుకుని మనమే మింగేస్తున్నాం కనుక దేవునికి ఇవ్వట్లేదు కనుక మళ్ళా మనకు అదే గతి పడుతుంది. కాబట్టి అలా కాకూడదు. దేవుడు మనకు విస్తారమైన ఆశీర్వాదం ఇచ్చాడు కనుక దేవునికి ఇచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడు. లేకపోతే ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వడు, శాశ్వత రాజ్యాన్ని ఇవ్వడు. బంగారు వీధిలో తిరిగే యోగ్యత పోగొట్టుకుంటావు, బంగారు వీధిలో తిరిగే అర్హత పోగొట్టుకుంటావు. ఆయన నడుము బిగించుకుని అందరు వడ్డిస్తాడట. శ్రేష్టమైనటువంటివి నీకు కావలసినవన్నీ వడ్డిస్తాడు, ఆయన ఇస్తాడు. ఆయన ఆయన అడుగుదాం. ఆయన అందుకే ఆయన పితరులు నా పితరులు నీ యందు నమ్మికించారు కనుక నీ వారిని రక్షించావు, కాపాడావు, దీవించావు, ఆశీర్వదించావు. దేవుడు నన్ను దీవించాడయ్యా, నన్ను రక్షించాడే, నన్ను కాపాడాయ్యా అన్నటువంటి ఎవరైనా సాక్ష్యం చెప్పేవారంటే సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇవ్వబడుతుంది. ఈ మాటలు ప్రతి ఒక్క దేవుని బలి.